ఏపీ deputy cm pawan kalyan ప్రమాదం పొంచి ఉందనే కథనంపై జనసేన మంగళగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ చిల్లపల్లి శ్రీనివాసరావు స్పందించారు. మంగళగిరిలోని జనసేన పార్టీ కార్యాలయంలో శనివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ pawan kalyan దేశ, రాష్ట్ర రాజకీయాల్లో కీలక పాత్ర పోషించారని, అటువంటి వ్యక్తికి విద్రోహ శక్తుల నుంచి ప్రమాదం పొంచి ఉందని అన్నారు. వెంటనే పవన్ కళ్యాణ్కు కేంద్ర ప్రభుత్వం కేంద్ర బలగాలతో రక్షణ కల్పించాలని కోరారు. అలానే రాష్ట్ర ప్రభుత్వం ఉన్న భద్రతను పెంచాలని కోరారు.
ఈ రోజున మా అధ్యక్షుడు pawan kalyan గారు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లోనే కాదు, భారతదేశ రాజకీయాల్లో కూడా ఈ రోజున కీలక భూమిక పోషించిన వ్యక్తి మా అధ్యక్షుడు pawan kalyan గారు. దానికి నీతి నిజాయితీగా నిలబడి ప్రజల పక్షాన పోరాడి ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం, ఇక్కడ యువత భవిష్యత్తు కోసం, మహిళలకి, అలాగే రైతులకి, అలాగే మిగతా అన్ని రకాల వృత్తుల వారికి అండగా ఈ రోజున మా అధ్యక్షుడు pawan kalyan గారు ఒక నిజాయితీ, ఒక నీతివంతమైన పరిపాలన అందించేందుకు ఈ రోజున పరిపాలనలో భాగస్వామ్యంగా ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో అలాగే కేంద్రంలో ఈరోజు ఉండటం జరిగింది. దీనికి రెండు రకరకాల సంఘ విద్రోహ శక్తులు ఉంటాయి. దానికి తప్పనిసరిగా కేంద్ర బలగాలు మా అధ్యక్షుడు pawan kalyan గారికి ఒక మంచి సెక్యూరిటీ వింగ్ ఇవ్వాలని చెప్పి మేము కూడా అనుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఈ రోజున చిన్న చిన్న వాటికి ఈ రోజున ఆంధ్ర రాష్ట్రం ఎంత పరిపాలనలో ఎంత ముందంజగా వెళ్తా ఉందో ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ప్రతి గంట ప్రతి నిమిషం మనం ఆంధ్ర రాష్ట్రానికి ఏం చేయాలని చెప్పి మా అధ్యక్షుడు pawan kalyan గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే మోడీ గారు ముఖ్యమంత్రి, ఆయన ప్రధానమంత్రి మోడీ గారు కానీ దాని మీదే ఇచ్చేస్తా ఉన్నారు. దీంట్లో ఇప్పుడు ఏదైతే ఈ 5 సంవత్సరాలు, గత 5 సంవత్సరాలు స్వతంత్ర పాలన హత్యా రాజకీయాలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున ఏదో ఇక్కడ ఇది రాష్ట్రపతి పరిపాలన చేయాలి, అలాగే ఢిల్లీలో మేము ధర్నా చేయాలి. అసలు నువ్వు చేసిన పనికి ఇక్కడ ఎంత దారుణం, ఆంధ్ర రాష్ట్రం ఒక తరం భవిష్యత్తు నాశనం అయిపోయింది. వాళ్ళంతా కలిసి ఏక మూకమ్మడిగా వన్ సైడ్గా తీర్పిచ్చారు వాళ్ళు మా అధ్యక్షుడు నిలబడిన దానికి. నువ్వు మరి ఏదో అంటారు సార్, గురువింద కింద తనకు తెలియదు అన్నట్లుగా ఆ టైప్లో ఈ రోజు చేస్తా ఉన్నారు. ఇదైతే మేము ఖండిస్తా ఉన్నాం. అలాగే మా అధ్యక్షుడు వారికి తప్పనిసరిగా మంచి సెక్యూరిటీ కల్పించాలని చెప్పి మేము అనుకుంటా ఉన్నాం.